రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలలో నడిపిస్తున్న ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఓజిలి మండలం కురుగొండ గ్రామంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం పార్టీ నాయకులతో కలిసి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీకి పార్టీ నాయకులు డాక్టర్ దారా అంకయ్య ఆధ్వర్యంలో ఘనస్వాగతం లభించింది. అనంతరం గ్రామంలో పర్యటిస్తూ ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు ప్రభుత్వం ద్వారా అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరించడంతో పాటు ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు నాయుడు చేస్తున్న మంచి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులను అధిగమిస్తూ ప్రతి పేదవాడికి అండగా నిలుస్తున్నారన్నారు. నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్యను తొలగించేలా ప్రతి ఆరు నెలలకు ఒకసారి మెగా జాబ్ మేళాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి సీఎం ఎంతగానో కృషి చేస్తున్నారన్నారు.
ఇవాళ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు జూలై రెండో తారీఖున సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఓజీలు మండలం కురుగుండ గ్రామంలో మొదలుపెట్టడం జరిగింది. ప్రతిసారి ప్రచారంలో కానీ ఎలాంటి కార్యక్రమం మొదలుపెట్టినా మనం ముందుగా ఓజిలి మండలంలో కురుగుండ్ల గ్రామం నుంచే మొదలుపెట్టడం మనకు ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి ఇవాళ మంచి కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి గారు చేసిన మంచి పనుల్ని మనము ప్రజల్లోకి తీసుకెళ్తున్న మంచి కార్యక్రమాన్ని కూడా ఇవాళ ఓజిలి మండలంలో కురుగుండ గ్రామం నుంచి కూడా మొదలుపెట్టడం జరిగింది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వచ్చిన వెంటనే మనకు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల కోసం మొట్టమొదటిసారిగా డిఎస్సి మీద సంతకం పెట్టి పదమూడు వేల నాలుగు వందల ఉద్యోగాలు నిరుద్యోగులకి ఇవ్వడం జరిగింది. అలాగే మనకు సూపర్ సిక్స్లో చెప్పిన ఇలాగా పెన్షన్లు మనకు గత ప్రభుత్వంలో ఇచ్చేదానికంటే కూడా రెండింతలు ఎక్కువ చేసి ప్రతి పేదవాడికి అండగా నిలబడుతున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే సూపర్ సిక్స్లో భాగంగా గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అప్పుల్ని అధిగమించి ఆర్థికంగా వెనకబడినా సరే ఇప్పుడు సంపదని సృష్టించి మనము సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నాం.
వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇస్తానని కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మనం నియోజకవర్గాల్లో ఆరు నెలలకు ఒకసారి మనం జాబ్ మేళాని కండక్ట్ చేసి నిరుద్యోగులు ఎంతమంది ఉంటే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించే మార్గం చూస్తున్నాం. ఒకవేళ వాళ్ళు సెలెక్ట్ కాకపోతే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి తర్వాత ఉద్యోగ అవకాశాలు మనం ఇప్పించడం జరుగుతుంది. ఇంకా కూడా మనం జాబ్ మేళాలు కండక్ట్ చేసి మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో నిరుద్యోగ సమస్య లేకుండా మనందరం కృషి చేసి చివరి ఆయకట్టు వరకు ఎవరికి ఎలాంటి నీటి సమస్య లేకుండా ఈరోజు పోలవరంని పూర్తి చేయనున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ముఖ్యంగా మనకు రోడ్లు ఎక్కడ లేవో అక్కడంతా కూడా మనం ఇవాళ సీసీ రోడ్లు పడుతున్నాయంటే ఆ ఘనత మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇలాగా మనకు అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండు సమపాలనలో తీసుకెళ్తున్న ఒకే ఒక్క నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
మరి ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ పరుగులు పెట్టిస్తున్నాడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన అభివృద్ధికి అంబాసిడర్లు అంటాడు. మరి ఆయన నాయకత్వంలో బీసీలకు కానీ బడుగులకు కానీ రైతులకు కానీ ఒక భరోసా ఉన్న వ్యక్తి, భరోసా ఇచ్చే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని మనం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు నారా లోకేష్ బాబు గారు విద్యా వ్యవస్థలో సంపూర్ణ మార్పులు తీసుకొచ్చి అందరికీ విద్య ఇవ్వాలి, అది నాణ్యమైన విద్యను ఇవ్వాలి పేద పేదవాళ్ళకి అని చెప్పని ఉద్దేశంతో కొన్ని మోడల్ స్కూల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి గతంలో వైసీపీ ప్రభుత్వం ఉంటే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి బిడ్డకి చదువుకునే దానికి పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారా ఇస్తాను అని చెప్పని మాట మాత్రం చెప్పాడే కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలను మోసం చేసి ఒక్కరికి మాత్రమే ఈ అమ్మఒడి కార్యక్రమం ఇచ్చారు. ఈ రాష్ట్రంలో పది లక్షల యాభై వేల కోట్ల రూపాయలు నారా మాది జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేస్తే, మరి ఈయన పరిపాలనా దక్షుడు కాబట్టి తన ఆర్థిక చతురతతో ఈరోజు ఎక్కడ కూడా లోటు లేకుండా అన్నీ కూడా సమకూరుస్తూ ఉన్నాడు. నిన్న మాజీ ఎమ్మెల్యే గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అడ్డుకునే దానికి ఎవరికీ లేదు, ఈ రాష్ట్రంలో ఏ శక్తి అడ్డుకోలేదు అని చెప్పని ప్రకటన చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవాల్సిన పరిస్థితి మాకేం వచ్చింది? మీరింకా లోకేష్ బాబు గారు స్టూల్ మీద ఉండి మాట్లాడుకుంటూ ఉంటే దాన్ని కూడా స్టూల్ కూడా పెరుక్కున్నారు ఆ రోజు. మరి అదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు పాదయాత్ర చేస్తే ఎక్కడ కూడా ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా జరిపించాడు చంద్రబాబు నాయుడు గారు. ఏదేమైనా మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచించి మాట్లాడాలి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.